మీ యొక్క శని నుంచి, మీ యొక్క చంద్రుడి నుంచి, మనస్కారకుడైన చంద్రుడు, కర్మకారకుడైన శని నుంచి మనము ప్రారబ్ధ కర్మలు అనుభవించి ధనయోగాల్ని పొందుతామా లేదా అన్నది ఎలా చూడాలి? ఎందుకు ప్రతిసారి మీరు ఒక పాయింట్, చాలామంది ఏంటంటే మనసులో అనుకోవచ్చు, పెట్టకపోవచ్చు కామెంట్లలో, ఎప్పుడు ధనయోగాలు ధనయోగాలు అంటూ ఉంటారేంటి? నేను చాలాసార్లు చెప్పాను మీకు, మళ్ళీ రిపీట్ చేస్తాను కావాలంటే, ఎందుకంటే కొత్తగా చూసే వాళ్ళకి విచిత్రంగా ఉండొచ్చు, ఏంటి ఈయన ప్రతిసారి ధనయోగం అంటున్నారు, లేదంటే ఒక పాయింట్ని తిప్పి తిప్పి చెప్తున్నారు. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, మీ యొక్క శని నుంచి, మీ యొక్క చంద్రుడి నుంచి, మనస్కారకుడైన చంద్రుడు, కర్మకారకుడైన శని నుంచి మనము ప్రారబ్ధ కర్మలు అనుభవించి ధనయోగాల్ని పొందుతామా లేదా అన్నది ఎలా చూడాలి? ఎందుకు ప్రతిసారి మీరు ఒక పాయింట్, చాలామంది ఏంటంటే మనసులో అనుకోవచ్చు, పెట్టకపోవచ్చు కామెంట్లలో, ఎప్పుడు ధనయోగాలు ధనయోగాలు అంటూ ఉంటారేంటి? నేను చాలాసార్లు చెప్పాను మీకు, మళ్ళీ రిపీట్ చేస్తాను కావాలంటే, ఎందుకంటే కొత్తగా చూసే వాళ్ళకి విచిత్రంగా ఉండొచ్చు, ఏంటి ఈయన ప్రతిసారి ధనయోగం అంటున్నారు, లేదంటే ఒక పాయింట్ని తిప్పి తిప్పి చెప్తున్నారు. నేను ఎప్పుడైనా ఒక పాయింట్ తిప్పి తిప్పి చెప్తున్నానంటే అది అర్థం అవ్వడం గురించి చెప్తాను. మీరు స్టూడెంట్గా ఉన్నప్పుడు టీచర్ చూడండి, చెప్పిన పాయింటే చెప్తాడు, అందుకని టీచర్ని తిడతామా మనం, ఒక ఉపాధ్యాయుని తిడతామా? ఎందుకు చెప్తారు ఆయన అలాగని సార్లు? ఇప్పుడు స్టూడెంట్ల కంటే గౌరవం ఉండట్లేదు ఒక టీచర్ అంటే. మరి అప్పట్లో ఉపాధ్యాయుడు ఒక ఒక సమాధానము, ఒక సొల్యూషన్ ఏదైనా ఉంటే ఒక పదిసార్లు చెప్పినా కూర్చుని వినేవారు. ఇప్పుడు ఆ ఓపికలు ఉండట్లేదు పిల్లలందరికీ, అది వేరే విషయం. కాబట్టి వినాలి, ఎందుకంటే అది ట్రిగర్ అవుతుంది ఆ పాయింట్ మీకు. నేను ఒక పదిసార్లు రిపీట్ చేశాను అనుకోండి ఒక పాయింట్, అది మీకు ట్రిగర్ అయింది అనుకోండి, మీ మైండ్లో గుర్తుంటుంది. అందుకు ఒక పాయింట్ని కొన్ని ఎక్కువసార్లు రిపీట్ చేయొచ్చు. ధనయోగాలను ఎందుకు చెప్తామంటే మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, డబ్బు లేనిదే ఈ రోజుల్లో మనం ఏమీ చేయలేము. అలా ఆయన అన్యాయంగా సంపాదించమని మాత్రం కాదు నా ఉద్దేశం, న్యాయబద్ధంగానే సంపాదించాలి. కానీ సంపాదన లేకపోతే మన పరిస్థితి ఎలా ఉంటుంది? బయటకు వెళ్తూ చూస్తున్నాం కదా రేట్లు ఎలా ఉంటున్నాయని, టచ్ చేస్తే ఎలా ఉంటున్నాయో తెలుసు కదా మనకి. ముఖ్యంగా మిడిల్ క్లాస్ వాళ్ళకి, ఇంకా మిడిల్ క్లాస్ కంటే తక్కువ వాళ్ళకి ఇది బాగా అర్థమవుతుంది. బాగా ఉన్న స్థాయిలో ఉన్న వాళ్ళకి పర్వాలేదు, వాళ్ళకి లెక్కే ఉండదు. వాళ్ళ గురించి ఇది ఈ ధనయోగాలు వాళ్ళకి వర్తిస్తాయి, వర్తించడం గురించి కాదు. కానీ మిడిల్ క్లాసు, ఈ మిడిల్ కంటే తక్కువ వాళ్ళకి ఆ ధనయోగాలు వస్తే బాగుంటుంది కదా అనుకుంటూ ఉంటారు. ఉన్న వాళ్ళకి ఇంకా ధనయోగాలు ఉండాలనుకుంటారు కదా, అందుకే ధనయోగాల గురించి చెప్పుకుంటున్నాము. డబ్బు డబ్బు లేనిదే ఈ రోజుల్లో, ఈ కలియుగంలో, ఈ ప్రథమ పాదంలో మనం ఏమీ చేయలేము. ఇంకా ద్వితీయ పాదంలో ఎంటర్ అయితే ఇంకెలా ఉంటుందో చూడండి. కాబట్టి ఇప్పుడు విషయానికి వస్తే శని కర్మకారకుడైన శని, మనస్కారకుడైన చంద్రుడు ధనయోగాలు ఎలా ఇస్తారు, మన ప్రారంధ కర్మలు అనుభవించేసి అన్న అంశాలు ఒక్కొక్కటి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఇక్కడ శని చంద్రుడు రెండు చెప్తున్నానండి, వీళ్ళిద్దరికి ఎటువంటి సంబంధం ఉండదు. చంద్రుడు పాయింట్స్ చంద్రుడికి చెప్తాను, శని పాయింట్స్ శనికి చెప్తాను. మీ జాతక చక్రంలో శని కారక స్థానాలు ఏంటి? అష్టమ వ్యయస్థానాలు. చంద్రుడి కారక స్థానం ఏంటి? చతుర్థ స్థానము. ఈ పాయింట్లు గుర్తుంచుకోండి. శని యొక్క కారక స్థానాలు అష్టమ వ్యయ స్థానాలు, చంద్రుడి యొక్క కారక స్థానం చతుర్థ స్థానం. ఇవి గుర్తుంచుకోండి. ఇప్పుడు మీ జాతక చక్రంలో కనుక కర్మకారకుడైన శని ఎక్కడున్నాడో చూసుకోండి. ఆ శని నుంచి అష్టమ వ్యయస్థానాల్లో శనివర్గ గ్రహాలు ఉన్నట్లయితే, శనివర్గ గ్రహాలు ఏమిటది? శని నుంచి శని ఉండడు కాబట్టి శని పక్కన పెట్టేసేయండి. శని కాకుండా ఏమిటి? బుధుడు, శుక్రుడు, ఇంకా రాహువు, ఇవే కదా శనివర్గ గ్రహాలు. ఈ మూడిట్లో ఏ గ్రహమైనా సరే శని నుంచి అష్టమంలో కానీ శని నుంచి వ్యయంలో కానీ ఉన్నట్లయితే వాళ్ళు వాళ్ళ జీవితంలో ఏమైనా ప్రారబ్ధ కర్మలు ఉంటే అష్టమంలో ఉన్న గ్రహదశ కానీ వ్యయంలో ఉన్న గ్రహదశ కానీ వచ్చినప్పుడు అది అనుభవించేసి అదే మహర్దశలో విపరీత ధనయోగాలు పొందుతారు. విపరీత ధనయోగాలు పొందుతారు. క్లారిటీ వచ్చేసిన పాయింట్, ఇక్కడ ఎక్కడా కూడా కన్ఫ్యూజన్ లేదు. మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, ఇది కొంతమంది కోపం రావచ్చు, ఏంటి చెప్పిందే చెప్తున్నారు అని. తప్పదు మరి. నేను ఒక నేను ఒక టీచర్ని, మీరు ఒక స్టూడెంట్, అంతే. అలా ఫిక్స్ అవ్వాలి మనం. నేను ఒక గురువుని, మీరు ఒక శిష్యులు. ఒకటికి రెండు సార్లు చెప్తున్నా విసుక్కోకుండా వినాల్సిందే. నేను విసుక్కోకుండా చెప్తాను నేను, అది నా క్లయింట్స్కి తెలుస్తుంది వాళ్ళతోటి ఎంత టైం నేను స్పెండ్ చేస్తాను అన్నది. కాబట్టి ఓర్పుగా వినండి. ఓర్పు లేదు అంటే కనుక ఓర్పు నేర్చుకోండి, అది చాలా ముఖ్యం మనకి. సరే, మీ యొక్క శని ఎక్కడున్నాడో చూసుకోండి. శని నుంచి ఇక్కడ లగ్నాతో అసలు మాట్లాడట్లేదండి, లగ్నాతో తీసేసేయండి. శని నుంచి మీ యొక్క శని నుంచి అష్టమంలో కానీ మీ శని నుంచి వ్యయంలో కానీ, అంటే శని కారక స్థానాలు తీసుకున్నాం ఇక్కడ. శని వర్గ గ్రహాలు ఉన్నట్లయితే ఆ గ్రహాల యొక్క మహర్దశలు కనుక జరుగుతున్నట్లయితే ఆ మహర్దశలోనే మీరు ప్రారబ్ధ కర్మ అనుభవించేసి ఖచ్చితంగా ధనయోగాన్ని పొంది తీరుతారు. ఇది జ్యోతిష్య శాస్త్రంలో ఖచ్చి పాయింట్. ఇది ఇక అసలు మీరు వెనకడుగు వెయ్యక్కర్లేదు, ఖచ్చితంగా ధనయోగాలు పొంది తీరుతారు జాతకులు. కానీ ఆ మహర్దశ స్టార్టింగ్లో మాత్రం ప్రారబ్ధ కర్మ అనుభవించేయాలి. అది శని యొక్క కర్మని, అందుకే కర్మకారకుడు అంటాను శనిని. శని యొక్క రూల్ అనమాట అది. ఎస్, నా వ్యయ నా దగ్గర ఇప్పుడు శని నుంచి వ్యయంలో ఒక గ్రహం ఉంది, ఆ గ్రహం యొక్క మహర్దశ స్టార్ట్ అయింది. స్టార్టింగ్లో ఖచ్చితంగా ప్రారబ్ధ కర్మను అనుభవించేస్తాడు, చుక్కలు చూపిస్తాడు ఆ టైంలో. కానీ ఒక ఫేజ్ అయిపోయిన తర్వాత అదే మహర్దశలో వాళ్ళు ధనయోగాలు పొంది తీరుతారు. అష్టమంలో ఉన్నప్పుడు కూడా అంతే, శని నుంచి అష్టమంలో ఏదైనా గ్రహం ఉన్నప్పుడు అంతే, స్టార్టింగ్ అంతా కూడా చాలా ఇబ్బందులు పెడతారండి. ఆ ప్రారబ్ధ కర్మ అనుభవించేయాలి జాతకుడు, తర్వాత మంచి సుఖాలను పొందుతారు జాతకుడు. మరి శని యొక్క విరుద్ధ గ్రహాలు అంటే గురువర్గ గ్రహాలు కనుక ఉన్నట్లయితే శని నుంచి అష్టమ వ్యయాల్లో అప్పుడు ఎలాగా వాళ్ళకి ఏంటంటే ఒక ప్రారబ్ధ కర్మ అనుభవిస్తూ ధన సంపాదన సంపాదించడానికి ఖచ్చితంగా వాళ్ళు స్ట్రగుల్స్ పడాల్సి ఉంటుంది. ధనయోగాలు పొందాలి అంటే వాళ్ళు చాలా కష్టపడాల్సి ఉంటుంది. కానీ ధనయోగాలు ఉంటాయి, ఉండకుండా ఉండవు. కానీ శనివర్గ రాశులు అంత ఈజీగా రావు వీళ్ళకి. శనివర్గ రాశులు ఉన్నంత ఈజీగా ఈ గ్రహాలు అక్కడ అష్టమ వ్యయాల్లో శని నుంచి ఉన్నప్పుడు రావు. చాలా కష్టపడాలి, ఒక యుద్ధం అన్నమాట. యుద్ధం చేయాల్సిందే, వాళ్ళు చేస్తారు జాతకులు కూడా ఖచ్చితంగా చేస్తారు, డ్యామ్ షూర్ అనమాట. ఇంకా బాగుంటుంది. కానీ అండి అందుకే ఎప్పుడు కూడా నేనేం చెప్తానంటే జాతకులకి ఇది గుర్తుంచుకోండి, శని నుంచి అష్టమ వ్యయాల్లో గ్రహాలు ఉండాలి అని చెప్తాను. ఎందుకో తెలుసా, మీ ప్రారబ్ధ కర్మ దశలో అయిపోతుంది, ఒక నమస్కారం పెట్టేయచ్చు అప్పుడు. లేకపోతే కొంతమంది కాల్స్ చేస్తూ ఉంటారండి, వాళ్ళకి ప్రారబ్ధ కర్మ అనుభవిస్తూనే ఉంటారు పాపం. నాకే చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. నేను ఎంతసేపు మాట్లాడినా విసుక్కోకుండా మాట్లాడుతూ ఉంటాను నేను, ఎందుకంటే వాళ్ళ బాధ అంతా కూడా వ్యక్తపరుస్తూ ఉంటారు వాళ్ళు. అది ఎంత బాధ అండి, ఎందుకంటే ఎవరికైనా మనిషి వాళ్ళ మనస్సు ఎవరికైనా ఒకటే కదా, ఎంత అనుభవిస్తే వాళ్ళు అంత ఇదిగా ఉంటారు. అందుకే ఎప్పుడైనా గుర్తుంచుకోండి, కర్మకారకుడైన శని నుంచి అష్టమంలో వ్యయంలో గ్రహాలు ఉండాలని కోరుకోండి. మీరు క్లారిటీ వచ్చేసింది కదా, మనం దశలో ఖచ్చితంగా ఫస్ట్ ఫేజ్లో ప్రారంధ కర్మ అనుభవించేస్తాం. నమస్కారం పెట్టేసేయచ్చు, కావాలంటే రెండు నమస్కారాలు పెట్టచ్చు. తర్వాత అంతా కూడా అదే దశలో ధనయోగాలు ఉంటాయి మీకు, అదే దశలో డ్యామ్ షూర్ ఉంటాయి. పది సంవత్సరాల దశ అనుకోండి ఉదాహరణకి, ఐదు సంవత్సరాలు కర్మ అనుభవించేస్తే ఐదు సంవత్సరాలు దశ అద్భుతంగా ఉంటుంది. ఒక ఇరవై సంవత్సరాల దశ అనుకోండి, పది సంవత్సరాలు అనుభవించేస్తే పది సంవత్సరాలు ఎక్సలెంట్గా ఉంటుంది. పద్దెనిమిది సంవత్సరాలు అనుకోండి, తొమ్మిది సంవత్సరాలు అనుభవించేయండి ప్రారబ్ధ కర్మ, తొమ్మిది సంవత్సరాలు ఎక్సలెంట్గా ఉంటుంది. అలా ఉండడం వల్ల మనకు తెలిసిపోతుంది, ఆ కర్మ అక్కడితో అయిపోతుంది. మనకు తెలుసో తెలియక ఏదో కర్మలు చేస్తాం మనం, అది అక్కడితో క్లియర్ అయిపోతుంది. ఇది ఫస్ట్ పాయింట్ గుర్తుంచుకోవాల్సింది.
సెకండ్, ఇప్పుడు చంద్రుడి నుంచి, చంద్రుడి కారకాస్థానం ఏంటనుకున్నాం మనము? చతుర్థ స్థానము. ఇప్పుడు మీ జాతక చక్రంలో కనుక చంద్రుడి నుంచి కనుక చతుర్థంలో, చంద్రుడి నుంచి కనుక చతుర్థంలో ఈ ప్రారబ్ధ కర్మ అనిపించేసి తర్వాత సుఖవంతమైన జీవితం కూడా పొందుతారు జాతకులు ఖచ్చితంగా. ఖచ్చితంగా జరుగుతుంది అది. చంద్ర రాశ్యాధిపతి మాత్రము ఇక్కడ కీలకం. చంద్రుడు ఏ రాశిలో ఉంటాడో రాశ్యాధిపతిని తీసుకోవాలి ఇక్కడ. ఇది మెయిన్ ఇంపార్టెంట్. ఇక్కడ కొంతమంది కర్మలు అన్నవి వదలవు. అది ఎలా చెప్పచ్చండి? మా కర్మ అన్నది ఏంటో వదలట్లేదండి, తరతరాలు వస్తూ ఉంటుంది. కొన్ని కొన్ని చోట్ల వింటూ ఉంటాం ఈ మాటలు. ఈ జాతక చక్రాలు అబ్జర్వ్ చేసినప్పుడు కూడా కొన్ని చోట్ల వింటూ ఉంటాం. చంద్ర రాశ్యాధిపతి కనుక మీకు చంద్రుడి నుంచి షష్టమంలో ఉన్న, చంద్రుడి నుంచి అష్టమంలో ఉన్న, అంటే చంద్రుడి నుంచి షష్టాష్టకాల్లో కనుక చంద్రుడి నుంచి షష్టమంలో ఉన్న, చంద్రుడి నుంచి అష్టమంలో ఉన్న ఎవరు? చంద్రరాశ్యాధిపతి. వాళ్ళ ప్రారబ్ధ కర్మ అన్నది పూర్తవ్వదు. ఆ జాతకులకి అనుభవిస్తూనే ఉండాలి. వాళ్ళకి ఏదో ఒక స్ట్రగుల్స్ ఉంటాయి. వాళ్ళు అనుకున్న గోల్ రీచ్ అవ్వలేరు, వాళ్ళు అనుకున్న స్థాయికి వాళ్ళు వెళ్ళలేరు. వాళ్ళకి టాలెంట్ ఉండొచ్చు మిగతా గ్రహాల బలాలను బట్టి, కానీ ఆ స్థాయికి వాళ్ళు అక్కడే ఉండిపోతారు. ఎంతోమందిని చూశాను, ఎంతోమందిని చూశాను నేను. నేనే కాదు, నేను ఇంకా నా వయసు చాలా చిన్నది, ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. ఎంతమందిని చూసుంటారు వాళ్ళు? గురువులు జ్యోతిష్యంలో పండిపోయిన వాళ్ళు ఉన్నారు, పెద్ద పెద్ద జ్యోతిష్యులు ఉన్నారు. వాళ్ళు ఎంతమందిని చూసుంటారు? నేను ఆఫ్టర్ ఆల్ వాళ్ళ ముందు. మరి వాళ్ళు అంతమందిని చూసారు, వాళ్ళ ప్రారంభ కర్మ ఎందుకు అవ్వలేదు అంటే వాళ్ళు చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే, మీ యొక్క చంద్రుడి నుంచి కనుక చంద్రరాశి షష్టమంలో ఉన్న, చంద్రరాశి అష్టమంలో ఉన్న వాళ్ళకి ఇబ్బందులు ఎక్కువ ఉంటాయండి. ఎలా ఉంటే ఖచ్చితంగా మీరు రెమెడీస్ చేసుకోవాలి. రెమెడీస్ చేసుకుంటే తగ్గుతుందా? ఊరట కలుగుతుంది. కొన్ని రెమెడీస్ కేవలం ఊరటకేనండి, మొత్తం జీరో మీకు దోషమైతే పోదు. పెద్ద దెబ్బ తగలకుండా చిన్న దెబ్బతోటి మీరు సేఫ్ అయిపోతారు. పెయిన్ మాత్రం ఉంటుంది, అది పెద్ద పెయిన్ కాకుండా చిన్న పెయిన్. అంటే మీ చంద్రరాశి మీకు చంద్రుడి నుంచి షష్టాష్టకాల్లో ఉన్నాడేమో చూసుకోండి. అంటే చంద్రుడి నుంచి షష్టమంలో కానీ చంద్రుడి నుంచి అష్టమంలో కానీ ఉంది అంటే మాత్రం మీరు ఇప్పుడు ఇప్పుడు నేను చెప్తాను, ఖచ్చితంగా రెమెడీస్ చేస్తూ తీరాలి మీరు. ఇదండి మీరు తెలుసుకోవాల్సిన పాయింట్స్. కర్మకారకుడైన శని నుంచి మనస్కారకుడైన చంద్రుడి నుంచి. ఇక్కడ చంద్రుడిని ఎందుకు తీసుకున్నామంటే మన మనస్కారకుడు చంద్రుడు, ఖచ్చితంగా తీసుకోవాలి. శని ఎందుకు తీసుకున్నాం అంటే కర్మకారకుడు. అసలు మన ప్రారంధ కర్మ అనుభవి అయిపోతుందా లేదా అని చెప్పాలంటే అదే కదా మెయిన్.
ఇది ప్రారబ్ధ కర్మ అన్నది వదలదు, మన కంటిన్యూ అవుతుందా జాతకున్నా అన్నది ఎలాగ అర్థమైపోయింది కదా చంద్రుడి నుంచి మీకు. ఇప్పుడు రెమెడీస్, పరిహారం ఏమిటి అంటే కనుక, ముఖ్యంగా ఈ ప్రారబ్ధ కర్మ మాకు వదలట్లేదండి, మేము అనుభవిస్తూనే ఉంటున్నాము అనుకున్న వాళ్ళు చేయాల్సింది ఏమిటి అంటే కనుక, ప్రతి సోమవారము కూడా, ప్రతి శనివారం ఈ రెండు చేయాలి. ఇక్కడ సోమవార శనివారం నియమాలు చేయాలి. ఎలా అంటే సోమవారం ఏమీ అక్కర్లేదు, మీరు ఇంట్లోనే చేసుకోవచ్చు. ఒక స్ఫటిక లింగం తీసుకోండి, స్ఫటిక లింగం తీసుకుని మంచినీరు, విభూది నీరు రెండు, మంచినీరు ఒకటి, విభూది నీరు ఒకటి. ముఖ్యంగా మూడోది, ఇక్కడ మూడో పాయింట్ మర్చిపోయాను, గంధము నీరు. ఈ మూడు, మంచినీరు, విభూది నీరు, గంధము నీరు, ఈ మూడు తీసుకోండి. నమక చమకాలతో ఆ స్ఫటికలింగానికి అభిషేకం చేస్తూ ఉండండి ప్రతి సోమవారము కూడా. మీకు ఓపిక ఉంది, ప్రతిరోజు చెయ్యండి. కొంతమంది డైలీ దేవతార్చన చేస్తారు. ఇప్పుడు మాలా గురువులు ఉన్నారనుకోండి, ప్రతిరోజు దేవతార్చన అవుతుంది వాళ్ళకి. అలాగ దేవతార్చన మీరు కూడా పెట్టుకుంటాము, మేము శాకాహారమే పూజిస్తాము అనుకున్న వాళ్ళు ప్రతిరోజు చేసి ఓపిక ఉంది చెయ్యండి. మరి ఇంట్లో స్త్రీలకు అడ్డు వచ్చినప్పుడు మాత్రము కలపకూడదు, మరి అది గుర్తుంచుకోండి. చాలా శక్తివంతమండి శివుడితోటి ఆషామాషి కాదు. పరమేశ్వరుని ఎంత భక్తితో పూజిస్తే అంత ఫలితాలు ఉంటాయి మనకి. మంచినీటితోటి, విభూది నీళ్ళతోటి, గంధము నీళ్ళతోటి, నమక చమకాలతోటి ప్రతి సోమవారం అభిషేకం చేయాలి. ప్రతి సోమవారమే లెక్క ఇక్కడ. లేదంటే మేము ప్రతిరోజు చేసుకోగలం, ప్రతిరోజు చేయండి, మీకు ఇంకా బలం పెరుగుతుంది. మరి మాంసాహారం, శాకాహారాన్ని భుజించాలండి, గుర్తుంచుకోండి. ఇది ఒకటి చాలా ఇంపార్టెంట్ పాయింట్. తర్వాత ఆ గంధం నీళ్ళతో కూడా అయిపోయిన తర్వాత మళ్ళీ మంచినీటితో అభిషేకం, నమక చమకాలతోటి ప్రతి సోమవారం చేస్తూ ఉండండి. ఎంతకాలం చేయాలండి? ఎంతకాలం అనేది కదా, అలా ప్రతి సోమవారం చేస్తూ ఉండండి. రోజు చేసుకుంటా ఉన్నాం, రోజు చేసుకోండి. మీ ప్రారబ్ధ కర్మ ఖచ్చితంగా మీరు ఇందాక నేను చెప్పానే, అనుభవించి ఒక ఫేజ్లో అనుభవించి తర్వాత ఫేజ్ అంతా కూడా సుఖం పొందుతారు. అలా వచ్చేస్తారు మీరు. ఖచ్చితంగా అనుభవించి మళ్ళీ సుఖవంతమైన జీవితం వస్తుంది మీకు, డెఫినెట్గా వస్తుంది. ఇది ప్రతి సోమవారం చేయాలి. మరి ప్రతి శనివారం ఏం చెయ్యాలి అంటే కనుక, ప్రతి శనివారం కూడా సుందరకాండ పారాయణ చేసుకోవాలి, తూచా తప్పకుండా. ఇది ప్రతిరోజు అక్కర్లేదండి సుందరకాండ పారాయణ, ప్రతి శనివారం చేస్తే సరిపోతుంది. ఈ రెండు పరిహారాలు కూడా ఇంట్లో ఉన్నవే చెప్పాను నేను. ఎంత ఈజీ అంటే బయటకు కూడా వెళ్ళక్కర్లేదు, మీరు చేసి చూడండి, మంచి ఫలితాలు పొంది తీరుతారు మీరు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.